వేళకు సరిగ్గా భోంచేయండి.
అలాగే.
క్షేమంగా వెళ్ళి పండంటి బిడ్డని కని తొందరగా వచ్చేయమ్మా.
అవునమ్మా, రేపే ఎల్లుండో బిడ్డని కని తీసుకొచ్చినా మీ అత్తయ్యకి సంతోషమే.
లక్ష్మి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి.
పదమ్మా పద.
వస్తాం బావా.
రండి రండి, ఇప్పుడు ఇదే మన ఇల్లు. అత్తమ్మరు ఎవరొచ్చారో చూడండి.
చాలు చాలేమ్మా, ఈ దొంగ ఏడుపులు నంగనాచి నాటకాలు. మీ నాన్నగారు పోయినప్పుడేమైంది ఈ ప్రేమంతా? అప్పుడొచ్చి మమ్మల్ని చూడాలనిపించలేదా?
అమ్మా, అక్క ఇంట్లో అడుగు పెట్టిందో లేదో అప్పుడే ఏమిటి గొడవ?
ఆవిడ గారిని నేనే రమ్మనలేదు. మన కడుపులకే ఠికానా లేదు, కడుపుతో మరో మనిషి కూడానా?
ఏమండి, మాణిక్యరావు గారు అబ్బాయి మీరేనండి?
అవునండి.
నేను ఇన్సూరెన్స్ ఏజెంట్ అండి. మీ తండ్రి గారికి యాక్సిడెంట్ అయిన తర్వాత మీకోసం ఎంతగానో ప్రయత్నించాను. ఇప్పటికి మీ అడ్రస్ కనుక్కోగలిగాను. ఇది మీ నాన్నగారి తాలూకు ఇన్సూరెన్స్ చెక్, ఐదు లక్షల రూపాయలు. ఈ ఓచర్ మీద సంతకం చేసి చెక్ తీసుకోండి.
Thank you.
It's all right.
చూడమ్మా, అక్కని చూడగానే నంగనాచివని మహమ్మారివని తిట్టావే. మహాలక్ష్మిలాగా మన ఇంట్లో అడుగు పెడుతూనే ఐదు లక్షల రూపాయలు కురిపించింది. దీనికేమంటావు?
లక్ష్మి, నేను కూడా ఒక తల్లికి బిడ్డనన్న సంగతి మర్చిపోయానమ్మా. నన్ను క్షమించు తల్లి. పిన్ని పిన్ని కాదమ్మా, అమ్మా అను. అమ్మా లక్ష్మి, చాలమ్మా, నాకింకే కొరత లేదు. చిట్టి తల్లి.
ఏం బ్రదర్, మీ బాబు సచ్చిన ఇన్సూరెన్స్ డబ్బు వచ్చిందని ఎగిరిపడుతున్నావా? నువ్వు కూడా సస్తే ఇంకా ఎక్కువ వస్తుంది.
అక్క అక్క, ఆ కాళీగాడు గోపీబాబు గారితో మళ్ళీ గొడవ పడుతున్నాడక్క. ఉండు బాబా, నేను వస్తాను.
గోపి, గోపి, లక్ష్మికి ఏమైంది గోపి? చెప్పు గోపి. డాక్టర్, లక్ష్మికి ఎలా ఉంది?
ఆవిడికి అబార్షన్ అయి బిడ్డ మరణించింది. ఆమె భర్త ఎవరు?
నేనే డాక్టర్.
చూడండి, మీ భార్య ఇక ముందు గర్భవతి అయితే ఆమె ప్రాణానికే ప్రమాదం. ఇది మీరు గుర్తుంచుకోవడం చాలా అవసరం. ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్ నౌ దస్ గ్యారా బారా తేరా.
तेरे लिए दिन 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 से इंतजार, आजा सनम आई बहार.
మీరా పట్టపగలే వచ్చారు, ఎంత ధైర్యం!
సాహసము చేయరా డింగరి, నీకు రాజకుమారి లభిస్తుందిరా అని చెప్పాడు మా గురువు తపాలా మాంత్రికుడు.
మీరు నాకు నచ్చారు.
నిజంగానా?
నిజంగా.
అయితే మనం చేతులు చేతులు కలుపుకుని ప్రేమ మసాలాని ఘాటుగా నూరుకుందాం.
అలాగే, ఆడుతూ పాడుతూ పనిచేసుకుందాం.
అవును, అప్పుడైతే అలుపుండదు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది మనకు. అమ్మో, భయంగా ఉంది. ఇప్పుడు మా నాన్న వస్తే?
ఏడిశాడు బెదవ సోడా బుడ్డి మొహం వాడు. ఇంత అందమైన మొహానికి అతనేనా ఫాదరు అని నాకు డౌట్ గా ఉంది. అతను వచ్చేలోగా నా సైడ్ పోయి ఫోటో తెచ్చాను, తీసుకో.
చాలా బాగుంది.
అలా అయితే మూటా ముళ్ళే కట్టుకుని ముచ్చటగా కోరమండలెక్కి కొడైకెనాల్ పారిపోదాం.
వద్దు, బస్ ఎక్కి బందర్ పోదాం.
అమ్మాయి, వీడెవరండి బాబు?
అమ్మాయి అమ్మాయి, ఊరంతా తిరిగి తిరిగి ఒళ్ళంతా ఒకటే చిటచిటలాడిపోతోందమ్మా. బాగా తెల్లే నీళ్లు స్నానం చేస్తే గానీ నిద్ర పట్టేటట్టు లేదు.
నాన్న నేను కాస్తాను, నువ్వు లే నాన్న, బాగా అలసిపోయొచ్చు.
నీకెందుకమ్మా శ్రమ బంగారు తల్లి, నీ తాపీగా కూర్చుని కాచుకుంటాగా నువ్వు చొక్కా లోపల పడేసి వేడి వేడి కాఫీ పట్టరా.
నాన్న పాలు విరిగిపోయాయి నాన్న.
పాలు విరిగిపోయా? అయితే డికాషన్ పట్టరా అమ్మా.
అయ్యో కాఫీ పొడి లేదు నాన్న.
కాఫీ పొడి లేదా? అయితే ఓ పని చెయ్యి, ఆ మల్లెపూలు వేసి నూరిన మసాలా అవతల పారేసి మంచి మసాలా నూరు.
అమ్మ బాబా
ఏమా? కోరమండలు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందో తెలియని వాడికి నా కూతురు కావాలా? పందరా నీ బొంద.
లోపల ఉడికిపోతుందండి, బయటకు వచ్చాక తిట్టండి.
ఏ పాతుకా పాతు ఉప్పు కారం నందుకు మరీ తింటాను రా. శనివారం నాడు నామాంసం తప్ప మరేం ముట్టుకో నేను. ములుగు ములుగు పరమా ములుగు ఉడకరా బాగా. చచ్చావా? ఉండు నీ పని చెప్తాను. ఉండవా? చావు. కొంపదీసి కొంప ముంచడు కదా.
ఊరుకోమ్మా, నా దురదృష్టానికి నేను ఏడవాలి. నేను నవ్వుతూనే ఉన్నానుగా.
బావా, అక్కను మరో పది రోజులు ఇక్కడే విశ్రాంతి తీసుకుని ఇవ్వకూడదు.
వద్దు, నేను వెళ్ళాలి. బిడ్డ పోయిన విషయం అత్తగారికి తెలిస్తే చాలా బాధపడతారు. నేను ఆవిడ కోరిక త్వరలో తీరుస్తానని ధైర్యం చెప్పాలి. తమ్ముడు, రే, ఎందుకు ఏడుస్తావు? ఒక బిడ్డను కాపాడడం కోసం మరో బిడ్డను పోగొట్టుకున్నాను. ఏ, నువ్వు నా బిడ్డవు కావా?
అక్క,
అమ్మా, నువ్వేనా వాడికి చెప్పమ్మా. ఏంటి నేను ఇక బిడ్డల్నే కనలేనట్టు అంత అలా దిగాలుగా చూస్తారే?
అక్క, అది కాదక్క.
గోపి, టైం అవుతుంది లక్ష్మి, బయలుదేరదామా?
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
శాంభవి, నీ ఉపలాటం చూస్తుంటే నీకు కూడా ఇంకో బిడ్డని కనాలని ఉన్నట్టుంది, అవునా?
చాలండి సంబడం, కోతికి వయసు వచ్చినా కుప్పి గంతులకేం తక్కువ లేదు. ఏమండి, నా మనవడు వచ్చేసాడండి.
ఆగండి ఆగండి ఆగండి, దిష్టి తీయాలి. ఏమిటిది? ఏడి నా మనవడు ఎక్కడ్రా? ఒట్టి చేతులతో వచ్చి నిలబడ్డావేమే, మాట్లాడు.
అది మరేం లేదమ్మా, ఒక ప్రమాదంలో లక్ష్మి గర్భం పోయింది.
ఏమిటి, బిడ్డను చంపుకొచ్చిందా ఇది? ఎందుకా నీకు అంత అర్జెంటుగా టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించింది? ఏమే దౌర్భాగ్యురాలా, ఈ పాటి మంచి పని కూడా చేయలేకపోయావా? ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావే? ఏం జాతకమేనేది?
శాంభవి, కాస్త నోరు సంభాళించుకుని మాట్లాడు. నువ్వు కూడా నలుగురు బిడ్డల్ని కడుపులో మింగి ఐదో సంతానంగా వీడి కన్నావు, మర్చిపోయావా? అమ్మా లక్ష్మి, నువ్వు లోపల పదమ్మా.
ఏమండి?
అమ్మా ఏమిటమ్మా అది? ప్రమాదాలు జరుగుతాయి, ఇలా గుండెలు బాదుకుంటే ఎలా?
ఒరే ప్రసాదు!
శాంభవి, నువ్వు కాస్త ఆవేశం తగ్గించుకో.
అవునవును, మీ ముద్దుల చెల్లెలు కూతురు కదా, వెనకేసుకురాకేం చేస్తారు? నా కడుపు ఎలా మండిపోతుందో మీకేం తెలుస్తుందండి?
బాధపడక లక్ష్మి, మా అమ్మ తీరే అంత. రెండు రోజుల్లో ఎప్పట్లాగా నన్ను ప్రేమగా చూసుకుంటుంది.
అత్తయ్య అలా బాధపడ్డానికి కారణం అర్థం చేసుకోగలనండి. అందుకే నేను తల్లిని కావాలి.
లక్ష్మి, నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకో, నాకు బయట పనుంది, వెళ్ళొస్తాను.